ఎస్, ఈ ఈవెంట్ కి my sponsor Sujana foundation, అలాగే ఈ ఈవెంట్ కి ప్రతిష్టాత్మకమైన 10K event కి ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయవాడ అభివృద్ధికి స్పష్టమైన దిశ, దృఢమైన నాయకత్వం అందిస్తున్న గౌరవనీయులు విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే మాజీ ఎంపీ sujana chowdary గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
వాలంటీర్స్ అందరు కూడా చాలే, పీఈటీస్ అందరు కూడా ప్లీజ్. అమ్మా లేడీస్ ఇటు పక్క రండి, లేడీస్ ఇటు పక్క రండి,
Good morning to everyone.
మీరు ఇటు పక్క రావాలి. మూవ్
ఈ ఎన్ఆర్ఐ సంస్థ వాళ్ళు health for Guntur, health for Guntur people అనే కార్యక్రమం పెట్టి 10K run, ఇది 17వ సంవత్సరం అట. చాలా సంతోషం. పిల్లలు పెద్దలు అందరూ ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా ఈ ఆధునిక యుగంలో టెక్నాలజీని వాడి చెడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ అవకాశాల్లోకి జోలికి వెళ్లకుండా అందరూ say no to the drug culture, say no, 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 గట్టిగా
గట్టిగా please speak loud.
no to the pub culture, pubs వద్దు.
No.
ఇప్పుడు కాంక్రీట్ జంగిల్స్లో జరిగే అక్రమాలు, సమస్యలు అవే. Drug culture, pub culture, living in relationship ఎక్కువ అవటం మూలాన భారత సాంప్రదాయాలు, సంస్కృతి అన్నీ కూడా పాడైపోతున్నాయి. భరతమాతని మనం కాపాడుకోవాలంటే మంచి భారతీయులుగా సక్సెషన్ మేనేజ్మెంట్ ఉండాలి. ఇప్పుడు విద్యార్థులే రేపటి పౌరులు. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో అనేక అవకాశాలు ఉంటాయి. అటన్నిటినీ కూడా సాధించాలంటే మీకు బేసిక్గా డిసిప్లిన్ కావాలి. ఆ డిసిప్లిన్లో చదువు ఒక భాగం అయితే సొంతంగా ఆరోగ్యం చూసుకోవడం అంతకంటే పెద్ద భాగం. Wealth is a myth, health is real wealth. అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ స్కూళ్ళకి కాలేజీకి పంపిస్తున్నందుకు మీరు చదువుతో పాటు మీ హెల్త్ చూసుకుంటూ ఇంటర్నెట్ని వాడటం కూడా మీరు చాలా జాగ్రత్తగా వాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంటర్నెట్ ద్వారా ఈరోజు మన ప్రపంచాన్ని మన అరచేతిలో తెచ్చుకోగలుగుతున్నాం. ఆ అరచేతిలో ఏం చేయాలనేది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎంత సమయం పెట్టాలనేది. ఎందుకంటే దాంట్లో అవసరమైంది అవసరం లేని ఇన్ఫర్మేషన్ చాలా వస్తుంది. ఇన్ఫర్మేషన్ అనేది మీ బుర్రకి బర్డెన్. అది నాలెడ్జ్ మాత్రమే అసెట్. ఎంతవరకు కావాలో అంతవరకు నాలెడ్జ్ తీసుకొని దాని కాన్సెప్ట్స్ అర్థం చేసుకొని జీవితంలోని విలువల్ని అర్థం చేసుకొని భారత సాంప్రదాయాన్ని దృష్టిలో పెట్టుకొని.